హాస్పిటల్లో ఉండే శరత్చంద్రకి ప్రమాదం అని భూమి శరత్చంద్రాన్ని ఇంటికి తీసుకువచ్చి దగ్గరుండి కంటికి రెప్పలాగా చూసుకుంటూ సేవలు చేస్తూ ఉంటుంది. ఇక ఒంటరిగా ఉన్న భూమి దగ్గరికి నక్షత్ర చప్పట్లు కొడుతూ వచ్చి, నువ్వు ఈ నాన్న కూతురువనే కదనే, మా బావ నిన్ను మెడపట్టి ఇంట్లో నుండి బయట గెంటేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో భూమి, ఆయన నీ ముఖం చూస్తేనే అసహించుకుంటారు అని చెప్పి అంటూ ఉంటే, నాకు మా అమ్మ సపోర్ట్ ఉందే, నీకే ఉంది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, నీ అమ్మ కాదు కదా, నీ తలలో ముత్తాతమ్మ దిగొచ్చినా ఆయన లెక్క చేరు అని చెప్పి గగన్ గురించి భూమి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో ఏం కూసావే అంటూ నక్షత్ర భూమి చెంప పగలగొట్టబోతూ ఉంటే అప్పుడు భూమి నక్షత్రకు ఎదురు తిరిగి తన చేతిని గట్టిగా పట్టుకొని కోపంగా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.